Hola everyone, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's world. ఇవాల్టి వీడియోలో విజయనగరంలో చేసే ఒక స్పెషల్ లస్సీ రెసిపీని మీకు షేర్ చేస్తాను. ఈ స్పెషల్ లస్సీని యుఎస్లో చేయడానికి మేము ఏమేమి యూజ్ చేస్తున్నామో కూడా మీకు షేర్ చేస్తాను. ఇక్కడ వీడియోలో చూస్తున్నాం కదా, ఇది Indian home style plain yogurt. దీంతో లస్సీ ప్రిపేర్ చేస్తే కనుక చాలా బాగా కుదురుతుంది. ఇది మనకి ఇండియన్ స్టోర్స్లో ఉంటుంది, నెక్స్ట్ కాస్కోలో కూడా అవైలబుల్గా ఉంటుంది. మనకి యుఎస్లో ప్రైమరీగా ఒక 4 రకాలుగా అవైలబుల్గా ఉంటుంది మిల్క్ అనేది. హోల్ మిల్క్ అని, రెడ్యూస్డ్ ఫ్యాట్ మిల్క్ అని, లో ఫ్యాట్ మిల్క్, ఇంకా ఫ్యాట్ ఫ్రీ మిల్క్, ఇలా 4 రకాలుగా అవైలబుల్గా ఉంటుంది. ఇదే అయితే హోల్ మిల్క్తోని తయారైన యోగర్ట్. దీంతో తయారు చేస్తే కనుక చాలా బాగా కుదురుతుంది. ఏదైనా సరే లస్సీ అన్నది చిక్కటి పెరుగుతో తయారు చేస్తే కనుక ఆ థిక్నెస్ని మెయింటైన్ చేస్తూ ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయగలుగుతాం. సో లేట్ చేయకుండా let's check out the process. ముందుగా ఒక బౌల్లో ఒక 2 కప్పుల వరకు ఇలాగా ప్లెయిన్ యోగర్ట్ని తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ యోగర్ట్ని బీట్ చేయడానికి నేను ఇక్కడ ఈ కవంని యూస్ చేస్తున్నాను. మీరు మీ చాయిస్ కావాలి అంటే ఎలక్ట్రిక్ బీటర్తోనైనా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈ కవంతోని ఈ యోగర్ట్ని బాగా స్మూత్గా అయ్యేంత వరకు బీట్ చేసుకుంటున్నా. ఒకసారి యోగర్ట్ని ఇలా స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నా. ఒకసారి ఇందులోని షుగర్ని యాడ్ చేసేసాక ఇది కూడా బాగా కలిసేంత వరకు కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుంటున్నా. ఇలా ఐస్ క్యూబ్స్ని కూడా యాడ్ చేసేసి బాగా బీట్ చేసుకోవాలి. ఇంట్లో మజ్జిగని చిలుకుతాం కదా, అలానే బాగా నురుగు నురుగులా ఫామ్ అవుతుంది. అలా వచ్చేంత వరకు ఈ లస్సీని బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేస్తున్న కొద్దీ మనకి చుట్టూరా చిన్న చిన్న బబుల్స్ లాగా ఎక్కువగా ఫామ్ అవుతాయి. సో ఇక సర్వ్ చేసేసుకోవచ్చు. ఇది ఇలాగా ప్లెయిన్ లస్సీగా సర్వ్ చేసుకోవచ్చు. లేదు అంటే డ్రై ఫ్రూట్స్తో లోడ్ చేసుకొని కూడా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ లస్సీ పైన చాప్ చేసిన బాదంని, పిస్తాని, అలానే కాస్త క్యాష్యూని కూడా యాడ్ చేసుకుంటున్నా. అలానే ఇంట్లోనే ప్రిపేర్ చేసిన పాలకోవాని కూడా ఇందులోని యాడ్ చేస్తున్నా. దీంతో పాటు డేట్స్ ఉంటాయి కదా, అవి కూడా ఇందులోని యాడ్ చేస్తున్నా. చివరిగా దీనిపైన ఎండు కొబ్బరిని వేసేసుకొని సర్వ్ చేసేసుకోవటమే. పర్టికులర్గా ఇలాగే అని కాదు, మీకు నచ్చిన వాటితో టాపింగ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ టైప్ ఆఫ్ లస్సీని విజయనగరంలోనే ఫస్ట్ టైం ట్రై చేశాను. నచ్చింది, సో షేర్ చేస్తున్నా. మీకు కూడా ప్రాసెస్ నచ్చినట్లుగానైతే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thanks for watching. Please to like, share, comment and subscribe for more videos.